ఇలా జెండాకు సెల్యూట్ చేస్తూ ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నామంటే చాలా ఈజీగా జరిగిందా ఇదంతా? కాదు. కొన్ని లక్షల మంది మన కోసం సాక్రిఫైస్ చేశారు, కొన్ని లక్షల మంది. అలాంటి వాళ్ళల్లో చాలామంది ఉన్నారు. ఒకరిద్దరు, ఒక పేరు చెప్తాను, మీరు విన్నారో లేదో, ఆజాద్ చంద్రశేఖర్ విన్నారా? ఈసారి నేను మళ్ళీ వచ్చేసరికి ఇక్కడ ప్రతి రూమ్ మీద వాళ్ళ పిక్చర్స్ విత్ నేమ్స్, వాళ్ళు జీవించిన కాలం కూడా ఉంటుంది. Okay, this is my assurance. Okay, ఇలా ప్రతి రూమ్ ముందు ఆ పిక్చర్స్ అవి ఉంటాయి. ఎవరెవరో నేను మళ్ళీ అవి ఏర్పాటు చేస్తాను. అలాంటి వాళ్ళలో పిల్లోడు, తొమ్మిదేళ్ళు పిల్లోడు, చాలా చక్కగా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు. ఆ అబ్బాయిని రోడ్డు మీద ఓన్లీ లంగోటి ఉంది, అతన్ని కొడుతున్నారు. దేంతో? బెత్తంతో. ఆ బెత్తంతో కొడుతుంటే అతను ఏమంటున్నాడు? వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఇలా అంటున్నాడు, కొడుతున్నారు, అంటున్నాడు, కొడుతున్నారు. ఎవరా కొట్టినోళ్ళు? బ్రిటిష్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి ఎందుకు వచ్చారు? దోచుకోవడానికి. మన సంపదని ఎంత పట్టుపోయారు తెలుసా? కొన్ని ట్రిలియన్స్, మిలియన్స్ పట్టుపోయారు. పోనీ డబ్బులు ఒకటి పట్టుకెళ్ళి సంపద పట్టుకెళ్తే వేరే కథ. కొన్ని లక్షల మందిని చంపేశారు. అలా ఈ పిల్లవాడిని నీ పేరేంటి అన్నారు. ఆ పిల్లవాడి పేరు చంద్రశేఖర్. కానీ ఏం చెప్పాడు? ఆజాద్ అన్నాడు. ఆజాద్ అంటే స్వతంత్రం. అందుకని ఆ రోజు నుంచి ఆ పిల్లోడి పేరు ఆజాద్ చంద్రశేఖర్. అతను పెద్దోడయ్యాడు, కానీ దేశభక్తిని విడిచిపెట్టలేదు, దేశమాతను విడిచిపెట్టలేదు. అలా దేశం కోసం పోరాడుతూ పోరాడుతూ చివరికి ఈ బ్రిటిష్ వాళ్ళు చంపే స్థితి వచ్చినప్పుడు ఆయన ఆయన వాళ్ళ చేతుల్లో చచ్చిపోవడం ఇష్టం లేకుండా ఒక్క తుపాకీ గుండుతో ఆయన ఆయనే కాల్చుకుని, అమ్మా భరతమాత నన్ను క్షమించు అని వదిలేశారు. అలాగే మీ అందరికీ తెలుసు, త్రిబుల్ ఆర్ సినిమా చూశారు కదా, అందులో రామ్ చరణ్ ఏ వేషం వేశాడు? ఇంకో వేషం
అల్లూరి సీతారామరాజు.
అల్లూరి సీతారామరాజు. అవునా? అవునా? అల్లూరి సీతారామరాజు తెలుసు కదా. ఆయన ఎవరు? మన దేశం కోసం ప్రాణాలు వదిలిపెట్టిన గొప్ప వీరుడు. అల్లూరి సీతారామరాజు గారికి వాళ్ళ మరదలకి పెళ్లి చేద్దాం అనుకున్నారు. మరి పెళ్లి చేసుకుంటే బాగుండేది కదా, చక్కగా ఇద్దరు ముగ్గురు పిల్లలు కానీ సంతోషంగా ఉండొచ్చు కదా, మరి ఎందుకు చేసుకోలేదు ఆయన?
నాన్న ఎవరా చెప్పింది? ఏం అబ్బా, ఏం పేరా నీ పేరు?
దేశం కోసం.
ఇక్కడ ఎవరా చెప్పింది? ఏం పేరా? Sameer. We give the big hand to both Naveen and Sameer. అవునా? వాళ్ళందరూ త్యాగం చేస్తేనే కదా మనం ఇలా కూర్చున్నాం. అందుకని we should not forget our ancestors. మన పూర్వీకులు మనం మర్చిపోకూడదు. ఒక్క ముక్క చెప్పండి మీరు, కనబడే మనుషులు ముఖ్యమా?
కనబడు
మీరు ఆన్సర్ చెప్పండి. కనబడే మనుషులు ముఖ్యమా, పుస్తకం ముఖ్యమా? చెప్పండి.
పుస్తకం.
పుస్తకం ముఖ్యమా, మనుషులు ముఖ్యమా?
పుస్తకం.
పుస్తకమే ముఖ్యం అన్న వాళ్ళు చేయొద్దండి. దించేయండి. మనుషులే ముఖ్యం అన్న వాళ్ళు చేయొద్దండి. తెలిసి తెలియక, కానీ వాళ్ళే correct. Give the big hand to them. ఇలా చూడండి, పుస్తకం మనం ఎలా ఉండాలో నేర్పిస్తుంది. మరి నేర్చుకున్నాక కనబడే వాళ్ళని ప్రేమించాలి కదా. పుస్తకాన్ని గౌరవించి మనుషుల్ని గౌరవించలేదనుకో, నువ్వు ఎడ్యుకేటెడా నాన్ నాన్ ఎడ్యుకేటెడా? Educated means you should respect opposite person. అవునా? నువ్వు పుస్తకాన్ని ఏమో దండం పెడతావు, వచ్చిన వాళ్ళకేమో కన్నం పెడతావు. కాదు, అలా ఉండకూడదు కదా. You should learn from the books, correct? పుస్తకం ఎప్పుడు గొప్పదే? నువ్వు నేర్చుకుని ఇతరుల దగ్గర అలా ప్రవర్తన చేస్తే కదా. నాకు పుస్తకమే ముఖ్యం, మనుషులు ముఖ్యం కాదు అంటే that's not good book. అర్థమైందా? We should love our ancestors and we should follow them నానా. అందుకని ఎందరో గొప్పవాళ్ళు పుట్టినటువంటి నేలలో మనం పుట్టాం అంటే చాలా పేర్లు ఉన్నాయి, అవన్నీ చెప్పుకోలేం. ఖుదీరామ్ బోస్ కావచ్చు, ఉధమ్ సింగ్ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు. ఎవరైనా ఒక పది మంది జాతీయ వీరుల పేర్లు చెప్పగలరా? టెన్ నేమ్స్, మన ఫ్రీడమ్ ఫైటర్స్ టెన్ నేమ్స్ ఎవరైనా ఒక్కరు, ఎవరైనా ఒక్కరు చెప్పాలి నిలబడి. ఎనీబడి they?
Subhash Chandrabose.
ఒక చెప్పు తల్లి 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 నుంచు చెప్పు, ట్రై చేయి.
సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ.
ఎన్ని గుర్తొస్తాయని చెప్పు.
రెండు గుర్తు.
Freedom fighters okay, okay, very good.
అల్ Alluri Sita.
మూడు, వెరీ గుడ్, వెరీ గుడ్. ఇంకా ఇంకా ఇంకా
Gandhi, Alluri Sitaramaraju,
Don't repeat same but tell the other names. తెలియాలి కదా మరి. ఇంకా రెడ్డి అటు పోన్లే, అందరూ ఎవరో ఒకరు చెప్పండి పోన్లే. ఇంకా హోల్సేల్గా ఒక్కళ్ళు చెప్పండి. బాలగంగాధర్ తిలక్ అన్నారు ఎవరు? ఇంకా ఇంకా చెప్పారా?
Bhagat Singh,
Bhagat Singh, very good,
Subhash Chandrabose,
Subhash Chandrabose,
very good. ఇంకా ఇంకా
Lala Lala Lajpat Rai.
Lala Lajpat Doctor B R Ambedkar,
ఇంకా అబ్బా ఎవరా చెప్పింది? అమ్మ ఏం పేర్రా?
Pallavi.
Pallavi. Give the big hand to Pallavi.
Ambedkar, wonderful wonderful. ఇంకా ఇంకా ఇంకెవరు చెప్పరా? చెప్పేశారు.
Kalam with children.
Kalam, Abdul Kalam, very good.
Abdul Kalam.
కానీ but he not freedom fighter, is a great scientist and our ex president of India. Chhatrapati Shivaji అంటే అఫ్ కోర్స్ ఆయన ఫ్రీడమ్ ఫైటరే, but he brought freedom from Mughals and others.
Doctor Ambedkar.
చెప్పేశారు, చెప్పారు, వెరీ గుడ్. సరే, ఒక పని చేద్దామా నాన్న, నేను మళ్ళీ మీ స్కూల్కి ఎప్పుడు రమ్మంటారు?
Monthly once, monthly once.
Monthly
సరే, ఇప్పుడు ఇవాళ ట్వంటీ సిక్స్త్ జనవరి కదా, మళ్ళీ ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరికి ఎక్కడ ఉంటానో, బహుశా అయోధ్యలోనో ఎక్కడో ఉంటాను. బట్ ఎనీహౌ నేను మళ్ళీ వచ్చేది ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అనుకోండి. వన్ మంత్లో ఎవరైనా ఒక ఫిఫ్టీ ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ ఒక్కళ్ళే చెప్పగలను అన్న వాళ్ళు ట్రై చేస్తాను చేస్తాను Fifty names of freedom fighters, one month time. You should know from the Google and tell the names without seeing paper. Okay, fifty names of our freedom fighters. ఓకేనా? Very good. Give the big hand to all of you. ఇది ఒకటి చేద్దాం, ఓకేనా? మరి మనం మీ అందరికీ కొన్ని గిఫ్ట్లు ఇవ్వాలి కదా, అందుకని మనం ఈ దేశం పేరేమిటి? భారతదేశం. మనం ఉన్న ఊరు పేరేంటి?
Tirupati.
అంటే తిరుపతి అనగానే వేరే ఊరు వాళ్ళకి ఏం గుర్తొస్తుంది? వెంకటేశ్వర స్వామి, తిరుమల గుర్తొస్తుంది. కరెక్టే, బోత్ ఆఫ్ you కదా, అవునా? అందుకని we should proud of our Tirupati కదా, అలా కదా,
World number place number one ప్లేస్లో ఉన్నాం మనం.
World number one place. మేము ఎప్పుడైనా ఢిల్లీకి, బృందావనానికి, మధ్యప్రదేశ్కి వెళ్తాం అనుకో, స్వామీజీ ఆప్ కహాసే పధారే అంటారు. అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని. వెంటనే హమ్ తిరుపతి సే అంటే అనగానే వాళ్ళు గబగబా చెప్పులు అలా విడిచిపెట్టి ఇలా దండం పెడతారు. ఎందుకు
Tirupati.
అంటే వాళ్ళకి ఎవరు గుర్తొచ్చారు
Venkateswara Swamy.
అంటే we are all representative of Lord Balaji. కాబట్టి మనందరికీ భక్తి ఉండాలా వద్దా? కృతజ్ఞత ఉండాలా వద్దా? మరొకసారి గట్టిగా గోవిందా గోవిందా గోవిందా. కదా. మేము ఇందాకే చెప్పాను కదా, మీరు దేవుణ్ణి రామాని రెండు అక్షరాలతో కానీ, గోవిందాని మూడు అక్షరాలతో కానీ, లేకపోతే నారాయణ అని నాలుగు అక్షరాలతో కానీ, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేరే వేరే పేర్లతో కూడా పిలవచ్చు. మీ నాన్నగారు మంచి ఆయనే కదా, మీ నాన్నగారు గొప్ప ఆయనే కదా, తప్పేం లేదు. మా నాన్న గొప్పోడు అని చెప్పచ్చు, మా నాన్న మంచోడని చెప్పచ్చు. కానీ ఏం పేరు నీ పేరు?
Harsha.
కూర్చో. హర్షతో మేనకు గొడవ పడకూడదు.
వాళ్ళ డాడీ దేవుడి శిల్పాలు చెక్తాడు మన ఎస్విబిసిలో.
ఓ వెరీ గుడ్. ఓ స్కూల్ శిల్పకళ, ఓ వెరీ గుడ్. నాన్న ఇప్పుడు మేనక హర్షతో గొడవ పడకూడదు. మా నాన్నే గొప్పోడు, మీ నాన్న తక్కువ, ఇలా గొడవ పడచ్చా? ఎవరి నాన్న వాళ్ళ గొప్ప కదా, అవునా? అలాగే దేవుణ్ణి మనం ఏ పేరుతో పిలిచినా ఆయన పలుకుతాడు. అంతేగాని నేను పేరు పెట్టి ఆ పేరుతోనే మీరు పిలవాలి అనకూడదు. మనం ఆటో ఎక్కాలనుకోండి, ఆ ఆటో వాడిని అడుగుతాం ఇక్కడి నుంచి కపిల తీర్థం ఎంత అని. రెండు వందలు చెప్తాడు. బాబోయ్ రెండు వందలా, ఎందుకు యాభై రూపాయలు ఇస్తా అంటాం. వాడేమో అంత కుదరదండి వంద ఇవ్వండి అంటాడు. ఏదో బేరం ఆడతాం, వాడు యాభైకి రాడు. మనం యాభైకి రాకపోతే ఏం చేయాలి? బై బై అని చెప్పి ఇంకో ఆటో ఎక్కాలి. ఆటో వాడు మనం బెదిరించచ్చా? రే నా ఆటో ఎక్కకుండా ఇంకో ఆటో ఎక్కావా యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతావు అన్నాడు అనుకోండి, అనొచ్చవాడు? అసలు ఆ ఆటో ఎక్కాలో లేదా మన ఇష్టమా వాడి ఇష్టమా? మనం డీమార్ట్కి వెళ్ళామనుకో, ఇది చాలా బాగుంటుంది సార్, ఇది బాగుంటుంది సార్ అని చెప్పారనుకో, వాళ్ళు చెప్పిన దాన్ని కొనేస్తాం ఏంటి? మనకు కావాల్సింది కొంటాం, అవునా? అవునా కదా? ఆ షాపులో కొనేది మన ఇష్టమా షాప్ వాడి ఇష్టమా? అలాగే భగవంతుణ్ణి చేరుకోవడానికి మనందరికీ చాలా మార్గాలు ఉన్నాయి, అర్థమైందా? కాబట్టి మననే మూడు నాలుగు పేర్లతో పిలుస్తున్నప్పుడు భగవంతుని బోల్డు పేర్లతో పిలవకూడదా? పిలవచ్చు కదా. కాబట్టి దేవుడు అంటేనే విశాల బుద్ధి కలిగినవాడు, విశాలమైన హృదయం కలిగినవాడు. మనం కూడా మరి దేవుడి పిల్లలు, ఇందాకే మనం పాడుకున్నాం కదా, పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. కాబట్టి మన మతం ముఖ్యం కాదు, మన యొక్క కులం ముఖ్యం కాదు, మన భాష ముఖ్యం కాదు, మన ప్రాంతం ముఖ్యం కాదు. మనం అందరం మనుష్యులము, మనమంతా భారతీయులం, ఇది ముఖ్యం. అప్పుడే ఉంటుంది సౌఖ్యం. అలా ఉందా వద్దా? ప్రేమగా ఉందా వద్దా? కలిసి ఉంటే కలదు సుఖం, లేకపోతే నష్టం, తర్వాత మీ ఇష్టం. అర్థమైంది కదా? జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్. మాస్టర్ మాట్లాడతారు, మనం వెళ్దాం.
అమ్మాయిలందరూ ఈ పక్కన రండి, అబ్బాయిలు ఈ పక్కన రండి.